హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇవాళ రక్షాబంధన్ జరిగింది కదండి. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరూ చక్కగా అన్ని పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఈరోజు బీరకాయ పచ్చడి చేస్తున్నాను. ఇంకోటి బీరకాయ ముక్కలు కోసాను, ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు, జీలకర్ర. ఇంకా ఇవి వేపి ఇంకా ఏమేమి వేయాలో నేను చూపిస్తాను చూడండి. బీరకాయ పచ్చడి ముందుగా ఆయిల్ వేస్తున్నాను. నూనె కాగిందేమో మెంతులు వేసుకో, ఇంకా జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మాడినప్పుడు గిన్నెలో తీసేసుకో. ఈ కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసి నూనెలో ఫ్రై చేసుకో. మిక్సర్ గిన్నెలో ఈ వేపించిన ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసిన సరుకులు దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేస్తాను, కొద్దిగా పసుపు వేస్తాను. ఇలా మగ్గిన తర్వాత చూపిస్తాను. ఇవి ఇలా కొంచెం మగ్గుతున్నప్పుడే చింతపండు కూడా వేసి ఇందులో ఫ్రై చేస్తాను. ఇందులో మిక్సర్ గిన్నెలో సరుకులు వేసుకున్నాక దాంట్లో వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇందులో కొత్తిమీర వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. ఫ్రై అవనిచ్చి మళ్ళీ చల్లారిన తర్వాత పచ్చడి చేసి మీకు తాలింపు వేసినట్టు చూపిస్తాను. ఇంకోండి మిక్సీలో వేసాను పచ్చడి. ఇది చక్కగా నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు వేస్తాను చూడండి. దాంట్లో నేను ఫ్రై చేసుకున్నాను కదండి బీరకాయ ముక్కలు అయ్యి అందులో చేసేస్తున్నాను తాలింపు. ఇంకా ఆవాల జీలకర్ర వేస్తున్నాను. వేగిన తర్వాత ఎండుమిరపకాయ ఓకేనండి, తాలింపు పెట్టేసాను. ఇలా చేసుకోవాలి బీరకాయ పచ్చడి. నచ్చిందండి మీకు? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఓకేనండి, బాయ్.